మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
Hello guys, welcome back to idream media. ఈరోజు మనతో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ Advin K Dasu గారు. సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ అంతా ఇంత కాదు. ముఖ్యంగా సోషల్ మీడియా వలలో పడి చాలామంది తమ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇది బెట్టింగ్ యాప్లు అనుకుంటున్నారేమో, కాదు, ఇది ఒక కొత్త స్కామ్. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా చాలామంది పేర్లు సంపాదించి, ముఖ్యంగా ఆడవాళ్ళు వాళ్ళ బట్టల విధానం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు చేసే రీల్స్ యొక్క కంటెంట్ అయి ఉండొచ్చు, ఇదంతా కూడా కొంతమంది మగవాళ్ళని ట్రాప్ చేస్తుంది. వాళ్ళని ట్రాప్లో వేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోయేలా చేస్తుంది. అయితే దేని గురించి మాట్లాడుతున్నాం అనే విషయంపై మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈరోజు ఎపిసోడ్ పూర్తిగా చివరి వరకు చూడండి. సో ఈ విషయంపై మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ Advin K Dasu గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
హలో విరాట్.
మీకు తెలిసిందే, ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒకరు ఒక నిండు జంట ప్రాణం కోల్పోయేలా చేశారు. వాళ్ళలో ఒక మేల్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో హస్బెండ్, తను ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ యొక్క బారిలో పడి, ఆ ట్రాప్లో పడి తన భార్యని ఆత్మహత్య చేసుకునే వరకు స్ట్రెస్ పెంచడం జరిగిందనమాట.
ట్రాప్లో పడి ట్రాప్లో పడి
అయితే ఇలాంటి సంఘటన ఎందుకు జరుగుతుంది? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ వీళ్ళ కంటెంట్కి ఒక చెక్ పెట్టడానికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవా? లీగల్గా లా పరంగా ఎటువంటి అప్డేట్స్ ఫ్యూచర్లో వస్తే దీని మీద కాస్త అయినా కట్టడి జరిగే దానికి స్కోప్ ఉంటుందంటారు?
విరాట్, జరిగిందైతే చాలా బాధాకరము. ఒక నిండు ప్రాణం పోయింది. సోషల్ మీడియాని కట్టడి చేయడానికి లాస్ అనేవి కొంత తక్కువనే విరాట్. ఇప్పుడు ఏంటంటే ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఇన్ఫ్లుయెన్సర్ అయినారు. భారతదేశంలో we are in a top position in using the social media, data, net, internet.
Social media, internet.
ఎప్పుడైతే కరోనా వచ్చిందో పసిపిల్లల చేతిలో కూడా ఫోన్లు వచ్చినాయి. కొన్నిసార్లు చూస్తే ఏంటంటే విరాట్, అసలు అంటే కొన్ని రీల్స్ చూస్తే ఏంటంటే చిన్న పిల్లలతోటి కంటెంట్ మాట్లాడిపిస్తున్నారు. ఎంత అబ్యూజివ్ లాంగ్వేజ్ అంటే వల్గర్ లాంగ్వేజ్, చాలా అబ్యూజివ్. అంటే వినటానికి కూడా మనకే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా వల్గర్ అంటే వల్గర్గా, చాలా అబ్యూజివ్గా. అంత ఏంటి ఇది సోషల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చే అంటే అట్లా చేయటం వల్ల పేరు వస్తుందనా, లేకపోతే మార్కెటింగ్ చేసుకుందామనా, లేకపోతే ఇంటెన్షన్ ఏంటి? చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు అని ఎవరు అని లేదు విరాట్. అంటే it's being thoroughly misused. ఇప్పుడు పిల్లలకి ఎందుకు మొబైల్స్ ఇచ్చినారు? అప్పుడు క్లాసులు అటెండ్ కావాలి, లేకపోతే ఆన్లైన్ క్లాసెస్ అని అన్నారు. జియో వచ్చిన తర్వాత అన్లిమిటెడ్ డేటా వచ్చింది. ఫోర్ హండ్రెడ్ పెడితే మీకు data unlimited, sky is the limit అంటున్నారు.
హ్మ్.
సో దీన్ని పేరెంట్స్ కట్టడి చేయకపోవడం వల్ల ఇప్పుడు మనము మనం మాట్లాడుకునే కంటెంట్లో ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ వలలో పడి ఆయన ఏమి తెలివి తక్కువ చెప్పు విరాట్, మనం మాట్లాడుకుందాము. He's a qualified doctor, he's a government doctor, surgeon.
అవును.
ఇప్పుడు ఒక ఇరవై ఏడు సంవత్సరాల అమ్మాయి వలలో పడి, అంటే ఈ అమ్మాయి ట్రాప్ చేసిందా? ఇప్పుడు రెండు చేతులు కలవంది చప్పట్లు కావు విరాట్.
హ్మ్.
అమ్మాయిని ఒక్కదాన్ని కాదు, అతన్ని కూడా అందాము.
మోసం చేసేవాడు ఎంత తప్పో.
ఎంత ఎంతైతే రెస్పాన్సిబిలిటీ ఉంటుందో మోసగించబడేవాడికి కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
అవతలోడు అవతల రెడీ లేకపోతే యువతలోడు ఏం చేయలేడు కదా విరాట్.
హ్మ్.
ఒకడు మోసం చేయటానికి రెడీ ఉన్నాడు అన్నప్పుడు మోసగించబడటానికి ఇంకోటి రెడీ ఉంటేనే కదా వీడు మోసం చేసేది. ఇప్పుడు అమ్మాయి ఏదో తన అవసరం కోసం తను సరే తను ఏదో స్టోరీ చెప్పింది, లేకపోతే తను డాక్టర్ని ఇంప్రెస్ చేయాలనుకున్నది చేసింది, కానీ డాక్టర్ కూడా ఉండాలి కదా, is a qualified doctor కదా. ఇప్పుడు ఆయనను చూసి ఇంకెంతమంది అరే ఆ డాక్టర్ చేస్తే నేను చేస్తే తప్పేంటి, ఆయన చేసినాడు కానీ నేను చేస్తే తప్పేంటి అంటారు కదా. సో మరి ఆయన కూడా ఆయన కూడా ఈక్వల్లీ రెస్పాన్సిబుల్ కదా. అమ్మాయిని ఒకదాన్ని అనొద్దు మనము.
హ్మ్.
సరే అమ్మాయిలు అట్లా చేస్తున్నారు, ఇదంతా ఏంటంటే విరాట్ ఈజీ మనీ. కష్టపడి పని చేస్తే నెలంతా పని చేస్తే ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి. అదే ఇట్లాంటి వాడిని ఒకరిని ట్రాప్ చేసినారనుకో, it's a golden goose కదా, బంగారు బాతు. ఇప్పుడు ఈమె పక్కకు దొలిగిపోయింది, ఎవరైతే తన భార్య ఉందో ఆ డాక్టర్ గారి భార్య తను సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. ఇప్పుడు ఈమె పెళ్లి చేసుకుంటాడు. There is so much of age gap. ఇప్పుడు ఇవాళ ఈమె కోసం అంటే భార్యనే సాక్రిఫైస్ చేసినోడు ఈమెతోటి మాత్రం ఉంటాడని ఈయనకేం గ్యారంటీ ఉంది, ఆమెకేం గ్యారంటీ ఉంది? ఆమె మాత్రం ఈయనతోటి ఉంటుందని ఏం గ్యారంటీ ఉంది? రేపు ఇంకెవరో మంచి వాళ్ళు కలవచ్చు, రేపు ఈయనను షిఫ్ట్ చేయదని గ్యారంటీ ఏంటి?
హ్మ్.
అప్పుడు ఈయన కూడా సూసైడ్ చేసుకోవాలా? That's not the way కదా. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కరెక్టే, బట్ it's wrong వేలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు విరాట్. ఇప్పుడు రీల్స్ అందరూ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు రీల్ చేస్తున్నారు. మోటివేట్ చేసే వాళ్ళు ఉన్నారు, డిస్ట్రాక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ చెడు ఆకర్షించిన ఆకర్షించినంత తొందరగా మనకు మంచి ఆకర్షించదు కదా. So we get attracted to the bad immediately or instantly. అదే మనం ఇప్పుడు మంచి మాటలు చెప్పు ఎవరు చూడరు నీ రీల్స్, లేకపోతే నీ వీడియోస్ ఎవరు చూడరు. అదే ఇట్లాంటి సగం బట్టలు చింపుకొని లేకపోతే సగం డిస్పోజ్ చేస్తూ అంటే ఎక్స్పోజ్ చేస్తూ చూపిస్తే ఓ బాగుంది బాగుంది అని అంటారు. నిన్న నేను I was speaking to somebody, ఆడోళ్ళ వీడియోలు చూసినంత మొగోళ్ళ వీడియోలు చూడరు సార్ అని ఒక పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు.
హ్మ్. <laughs> హ్మ్.
అదే ఒక అమ్మాయి వీడియో చేస్తే పడి పడి చూస్తూ ఉంటారు, వాళ్ళకి లైక్స్ వస్తాయి, ఫాలోవర్స్ వస్తారు.
హ్మ్.
అదే మీరు ఏదన్నా సొసైటీ గురించి లేకపోతే మంచి గురించి లేకపోతే మంచి చెడ్ల గురించి చెప్పండి, మీ వీడియో ఎవరు పట్టించుకోరు, అసలు మిమ్మల్ని ఎవరు ఇది చేయరు. మీరు ఇంకా అట్లా అంటే మీకు బ్రతుకు మీద మీకు విరక్తి వచ్చేస్తుంది, ఎందుకు ఇట్లాంటి వీడియో చేసినాని అని చెప్పేసి ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ తను కూడా తను అంటా ఉన్నారు.
హ్మ్.
సో ఏంటంటే ఇప్పుడు అమ్మాయిలు మా వీడియోలు చూస్తున్నారని చెప్పేసి పబ్లిక్ని మిస్లీడ్ చేసేసి మిస్గైడ్ చేసేసి అడ్వాంటేజ్ తీసుకొని ఏం చేస్తున్నారు?
హ్మ్.
తప్పు అది. అంటే నీకు ఒక సరే ఛాన్స్ వచ్చింది, నీ దగ్గర టాలెంట్ ఉంది, you have the capacity, you have the caliber, కానీ ఏం చేస్తున్నావు? మిస్లీడ్ చేస్తున్నావు, మిస్గైడ్ చేస్తున్నావు, తప్పు అది. అంటే నీకు మంచి చేయగలిగితే చేతనైతే మంచి చేయి, కానీ చెడు చేయకు. అది ఎంతమందితోటి ఇంపాక్ట్ అవుతుంది, ఎంతమంది లైఫ్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అనేది అది కూడా చూడాలి కదా విరాట్.
సో ఇది out of the box issue అయిపోయింది కాబట్టి అడుగుతున్నాను. దీనికి ఇన్ ఫ్యూచర్, ఇప్పుడైతే చట్టాలు ఏం లేవు, బట్ ఇన్ ఫ్యూచర్ ఇలాంటివి తగ్గాలి అంటే సోషల్ మీడియాలో జరిగే కొన్ని కొన్ని విషయాలపై, అన్నీ అంటలేదు, కొన్ని కొన్ని అవుట్ లిమిట్ దాటి జరిగే విషయాలపై
ఇప్పుడు కంటెంట్ని ఎవరు కంట్రోల్ చేయగలరు విరాట్? ఇప్పుడు ఎట్ the most నీ సైట్ను బ్లాక్ చేస్తారు, లేకపోతే ఇప్పుడు ఫేస్బుక్ నువ్వు రిపోర్ట్ చేయి. నేను ఇప్పుడు నేను చాలాసార్లు రిపోర్ట్ చేసిన, రిపోర్ట్ చేస్తే ఇట్లాంటి నేను ఇంతకుముందు మీతో చెప్పినాను, నేను ఇట్లా అబ్యూజివ్ వల్గర్ లాంగ్వేజ్ వాడుతున్నారు, అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నారు, చైల్డ్ అబ్యూజ్ నడుస్తుంది ఇదంతా అంటే we didn't find anything abusive in the content అని చెప్పేసి నాకు రిప్లై వచ్చింది ఆ యాప్ నుంచి.
ఆ యాప్ నుంచి.
సో ఏం చేస్తాం చెప్పండి? ఇన్స్టాకి రిపోర్ట్ చేస్తాం, ఇన్స్టా నుంచి ఏమొస్తుంది? ఇప్పుడు వాళ్ళకి ఎంతసేపు సబ్స్క్రైబర్స్ కావాలి, ఫాలోవర్స్ కావాలి, ఎవరికి ఏం అవసరం చెప్పండి?
హ్మ్.
ఎవరికి పుట్టిన బిడ్డ ఎక్కెక్కి ఏడుస్తుంది అన్నట్టు ఎవరు అంటే అంత టైం ఎవరికి ఉంది చెప్పండి?
హ్మ్. హ్మ్.
ఎవరు మానిటర్ చేస్తారు? ఇప్పుడు నీకు ఇష్టం ఉంటే నీకు ఇష్టం లేకపోతే నువ్వు చూడటం మానేయి, నీకు ఇష్టం లేకపోతే నువ్వు మానేయి, నువ్వు చూడకు, నువ్వు నువ్వు దాన్ని ఫాలో కాకు, నీకు ఇష్టం లేదు నువ్వు ఆమె కంటెంట్ ఎందుకు చూస్తున్నావు అని మళ్ళీ ఎదురుగా నిన్నే క్వశ్చన్ చేసే రోజులు వచ్చినాయి.
హ్మ్. అలాగే ఉంది. ట్రూ.
ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, నీకు ఎందుకయ్యా నువ్వు అవన్నీ చూసుడు, అన్బ్లాక్ చేసి నువ్వు అది బ్లాక్ చేసేసేయి, లేకపోతే ఇన్స్టాను అన్ఇన్స్టాల్ చేసుకో, ఫేస్బుక్ను అన్ఇన్స్టాల్ చేసుకో, థ్రెడ్స్ని అన్ఇన్స్టాల్ చేయని అంటారు.
బ్లాక్ చేసి.
కానీ
సో ఇక్కడ మోసపోయే వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి, చేసి మోసం చేసే వాళ్ళే రాజ్యం.
అంతే, buyer beware market, buyer buyer beware market ఇది విరాట్.
హ్మ్.
ఇది సెల్లర్ బీవేర్ కాదు, బయ్యర్ బీవేర్. కన్జ్యూమర్ ఫోరంలో ఇప్పుడు కన్జ్యూమర్ లాస్లో కొత్త చట్టం, ఇది కొత్త చట్టం అని కాదు, it's the word what we use in consumer forum.
హ్మ్.
ఏంటంటే బయ్యర్ బీవేర్ మార్కెట్. దుష్టుడు అని తెలిసినప్పుడు మనం దూరంగా ఉండాలా, పేడని తెలిసినప్పుడు మనం దూరంగా ఉండాలా. మనం చూసేసి లేకపోతే నాకు డ్యామేజ్ జరిగింది, నాకు అన్యాయం జరిగింది, లేకపోతే నాకు మోసం జరిగిందంటే ఇప్పుడు నువ్వు క్లిక్ చేయకపోతే దానంతరం ఏదైతే నీ దాంట్లోకి రాదు కదా, unless you are interested to see.
అంటే
మీరు ఇంట్రెస్ట్ చూపించకపోతే దానంతట అది మీకు ఓపెన్ సరే వస్తూ ఉంది, నీకు స్క్రోల్ అవుతూ ఉంది, నువ్వు దాన్ని మీద క్లిక్ చేయకపోతే చూడలేవు కదా.
ట్రూ. ట్రూ.
ఇప్పుడు ఆ కంటెంట్ ఏంటనేది, ఆ కంటెంట్ ఆమె బట్టలు వేసుకొని ఉందా, బట్టలు లేకుండా ఉందా, లేకపోతే ఏమొస్తుంది అనేది ఆ క్యూరియాసిటీ మనలో జనరేట్ చేస్తూ ఉన్నారు, దానిలో ప్రాంప్ట్ చేస్తూ ఉన్నారు, ప్రాంప్ట్లో నువ్వు చూస్తున్నావు. కానీ తప్పెవరిది? మనదే కదా. మనం చూడకపోతే అక్కడ అసలు ఇష్యూ లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఒక డాక్టర్కి ఒక కాల్ వచ్చింది విరాట్, ఈ డాక్టర్ ఏంటి సడన్గా కాల్ వచ్చిందని చెప్పేసి డాక్టర్ గారు ఓపెన్ చేసినారు. ఓపెన్ చేసరికి అమ్మాయి సగంగా హాఫ్ న్యూడ్ అయిపోయింది. ఈయన ఏంటని చూసే లోపల అప్పటికే కాల్ రికార్డ్ చేసేసినారు, అది ఇది చేసినారు.
ఓకే.
నువ్వు నాకు ఇంత అమౌంట్ ఇస్తేనే నిన్ను ఇది చేస్తాం, మేము విడిచిపెడతామంటే డాక్టర్ గారు వెళ్ళేసి ఫోన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు.
హ్మ్. ట్రాప్.
సరే సైట్ బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు మనం మనము క్యూరియాసిటీ మనం డెవలప్ చేసుకుంటున్నాం కదా, మనం అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ లేకపోతే అవుట్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ మనం చూస్తున్నాం ఆ సైట్లోకి వెళ్ళి. వాళ్ళు వందలు పంపిస్తారు, వేలు పంపిస్తారు, లక్షలు పంపిస్తారు, కానీ it's our prime duty whether I need to see, I should not see అనేది అది మన డిస్క్రిప్షన్ కదా.
ట్రూ.
నేను చూస్తాను, చూడను.
చట్టాలు అంటూ ఏమి ఇప్పటివరకు అయితే ఏం అట్లాంటి చట్టాలు ఏం లేవు. ఎట్ the most ఏంటంటే సైట్ని బ్లాక్ చేస్తారు కావచ్చు. For how long you can block? ఇప్పుడు గేమింగ్ చట్టాలు, గేమింగ్ యాప్స్ బ్లాక్ చేస్తున్నారు. But the same apps are being uploaded from other వేరే ఐలాండ్స్ నుంచి అప్లోడ్ అవుతూ ఉన్నాయి.
కొత్త
బెట్టింగ్ యాప్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఎక్కడ ఆపినారు చెప్పండి? ఏం ఆపలేదు కదా. ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసు బుక్ చేసినారు మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్. అది అక్కడ ఆగుతుందా చెప్పండి? ఏం ఆగదు కదా. ఇప్పుడు unless you stop or unless you control your ఇది జీల్ని, లేకపోతే మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటే అసలు ఈ ప్రాబ్లమే లేదు కదా. ఇప్పుడు డబ్బులు పోయిన బెట్టింగ్ యాప్లో వాళ్ళే మిమ్మల్ని ఫోర్స్ చేయరు నువ్వు బెట్టింగ్ చేయమని. మనంతటా మనమే పోయి మనం బెట్ చేస్తున్నాం కదా. సో మనము we are at ఇది, కానీ వాళ్ళను ఇప్పుడు వాళ్ళని పాయింట్అవుట్ చేసే ముందు మనం కరెక్ట్ ఉంటే వాళ్ళని కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. We should be in our control. మనం మన కంట్రోల్లో ఉండి నేను తప్పు చేయను లేకపోతే అవతల చేయను అంటే అది వేరు. కానీ మనమే తప్పు చేసుకుంటే అవతల నువ్వు తప్పు చేస్తున్నారు అంటే ఎట్లయితుంది? కాదు కదా. So we cannot expect everything from the government, Virat.
Thank you so much sir. అంటే
So we should be in our control and we should be careful. ప్రతి
చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా ఈ రోజున్న రియాలిటీని ఇలా అంటే ఫేస్ మీద హిట్ చేసినట్టు చెప్పారు.
that is the fact, Virat. అది
అండ్ లాట్ ఆఫ్ గట్స్ కావాలి దానికి. జనరల్గా లేదు కావాలి రావాలి అనేది ఏదో చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే పర్సన్ ఎడ్విన్ కేదాసి గారు. అండ్ విన్నారు కదండి ఈ రోజున్న రియాలిటీ ఏంటి. మీరు మోసపోతున్నారంటే అది మీ తప్పే తప్ప మోసం చేసేవాడు తప్పు కాదు. కాబట్టి బీ అవేర్, చాలా జాగ్రత్తగా ఉండండి. హనీ ట్రాప్ అయి ఉండొచ్చు, రకరకాల ట్రాప్స్ అనేవి ఉంటున్నాయి.
buyer beware market.
And మనం జాగ్రత్తగా ఉండాలడం తప్ప వేరే ఆప్షన్ లేదు ప్రస్తుతానికైతే. సో ఇవి latest updates and thank you so much for giving such information sir.
Thank you.